ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులు గరం గరం, సమస్యల పరిష్కారంపై చొరవ లేదని ఆవేదన. మార్చిలోగా ఆర్థికేతర సమస్యలు పరిష్కరిస్తామని సీఎం హామీ. అప్పుడే బట్టి చైర్మన్గా మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు. ఐదు నెలలుగా ఒక్కసారైనా సమావేశం కాని సబ్ కమిటీ నేడు ఉపసంఘం సమావేశం కానుండడంపై ఉత్కంఠ. అంటే గతంలో టీజీజేఏసీ ఒక కార్యాచరణ, ఉద్యమ కార్యాచరణ ప్రకటించినప్పుడు అప్పుడు ప్రభుత్వం వారితో చర్చలు జరిపి ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నాం, దీని మీద ఒక సబ్ కమిటీ, మీ సమస్యలు ఖచ్చితంగా మార్చిలోపు ముఖ్యంగా ఆర్థికేతర సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ చేస్తామని ఇప్పుడు ప్రభుత్వం ఉన్నటువంటి సీఎం గారు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఐదు నెలలుగా వస్తున్నా ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ రేపటి నుంచి మార్చ్ స్టార్ట్ అవుతుంది. ఐదు నెలలు కావస్తున్న ఇంతవరకు ఆర్థికేతర సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించలేదు. ఒక్కసారైనా కానీ ఉద్యోగ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయలేదు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం ఉద్యోగులపై? ఆర్థిక సమస్యలు అంటే ఓకే, మార్చి తర్వాత చూస్తామన్నారు, కనీసం ఆర్థికేతర సమస్యలైనా చూడాలి కదా అని చెప్పేసి ఉద్యోగులు తీవ్రంగా మండిపడుతున్నారు. అప్పుడు ఉద్యోగ జేఏసీ వారు ఇచ్చినటువంటి ఉద్యోగుల సమస్యల భాగంగా దాదాపు యాభై నాలుగు సమస్యలు వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. అందులో ముప్పై మూడు వరకు ఆర్థికేతర సమస్యలే ఉన్నాయి. మరి ఆర్థికేతర సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి అని వారు కోరుతున్నారు. అందుకనే ఈరోజు ఏర్పడేటువంటి ఈ సమిట్ కమిటీ ఏదైతే సమావేశం ఉందో దానిపై చాలా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే మరి ఏ విధంగా వీరు ఈరోజు కమిటీ కమిటీలో సమావేశంలో ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారనేది మరి చూడాలి. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.